2026వ సంవత్సరంలో మీ యొక్క రాశి వారందరికీ కూడా, ఏ రాశి వారైతే ఆ రాశి వారికి సంపూర్ణమైనటువంటి జాతకాన్ని నేను చెప్పబోతున్నాను. ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ 1 ఆస్ట్రాలజర్ని కాబట్టి ఇక్కడ మన యొక్క ముందు ఏంటంటే డూప్లిసిటీని మీరు చెక్అవుట్ చేసుకోండి. ఎందువల్ల నేను చెప్పినటువంటి ఈ యొక్క వీడియోస్లో చాలామంది మరి నా ఫోన్ నెంబర్ కింద నాది గూగుల్లో టైప్ చేస్తే నా ఫోన్ నెంబర్ కోసం టైప్ చేస్తే వేరే నెంబర్లు రావడం, అలాగే వేరే జ్యోతిష సెంటర్లు అన్నీ కూడా నాకు లింక్ చేయడం, ఇలా రకరకాల నా వాయిస్తో వేరే వాళ్ళు నేనేనని చెప్పి నా వాయిస్ కాకపోయినా వాళ్ళు మాట్లాడడం ఇలా చేస్తున్నారు. నాకు ఒకటే ఒకటి మనది కార్పొరేట్ ఆఫీస్ అమెరికాలో మంజూష గారిని మా పిఏ ఉంటారు, ఆమె పర్సనల్ సెక్రటరీ అండ్ ఆమె మొత్తం అపాయింట్మెంట్స్ అన్నీ చూసుకుంటారు. కాబట్టి ఇంకా ఎక్కడా కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముందుగా వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి 2026 సంవత్సరం మొత్తంలో కొన్ని వింతలు విశేషాలు మనకు జరగబోతున్నాయి. ఆకాశంలో డైరెక్ట్ నేకెడ్ ఐతో మీరు చూసుకోవచ్చు. ఆ ఆకాశంలో జరిగేటటువంటి ఆ గ్రహాల సంపుటిని బట్టి 12 రాసుల వారికి కూడా వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. జనవరి 10వ తేదీ 2026 సంవత్సరంలో గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో ట్రావెల్ చేస్తాడు. ఇక్కడ భూమి ఏమో గురుడికి సన్కి రవికి మధ్యలో ట్రావెల్ చేస్తుంటే గురుడు ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తాడు. దీనివల్ల గురుగ్రహానికి అధిపతి అయినటువంటి ధనుస్సు రాశి, అలాగే మళ్ళీ మీనరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఎవరైతే అర్ధాష్టమ తర్వాత అష్టమ గురుళ్ళు నడుస్తున్నారో, వ్యయ గురుళ్ళు నడుస్తున్నారో వాళ్ళకి కొన్ని పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా సూక్ష్మంగా మనం విశ్లేషణ చేయడం జరుగుతుంది. అలాంటి కేసులు ఉంటాయి. ఇక రెండవది మార్చి 24, 25వ తేదీన 2026 సంవత్సరంలో శుక్రుడు క్రెసెంట్ మూన్ ఆ చంద్రుడికి దగ్గరగా, చంద్రవంకకి దగ్గరగా వెళ్తున్నాడు. వెళ్ళి అక్కడ మీరు నేకెడ్ అయితే కళ్ళతో చూడొచ్చు. శుక్రుడు చంద్రుడితో వెళ్ళడం వల్ల ఎవరైతే భార్యలు వదిలేసి భర్తలు వెళ్ళిపోయారో అటువంటి వారు అందరూ కూడా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. అలాగే అత్తగారులతో ఫైటింగ్లు, అలాగే కోర్టు సమస్యల్లో ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు పాలైనటువంటి వాళ్ళు, ఉద్యోగంలో అనవసరమైనటువంటి కేసులు పెట్టినటువంటి ఆడవాళ్ళంతా కూడా కొన్ని రాసుల వారికి విత్డ్రా చేయడం జరుగుతుంది. వృషభ రాశి అలాగే మకర రాశి వారికి. అందువల్ల ఇలాంటివన్నీ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా వీడియో లాస్ట్ వరకు వినండి దయచేసి.
అలాగే జూలై 4, 2026 సంవత్సరంలో కుజుడు, రాహువు, యురానస్ ప్లానెట్ ఇవి కంజంక్షన్ కలుస్తున్నాయి. కాబట్టి వీటి వల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబంలో, సోదరులు ఒకరినొకళ్ళు ఆస్తుల పంపకాల్లో నీకెక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అని చెప్పి గొడవలు, వచ్చినటువంటి పెద్ద మనుషులు కూడా సరిగ్గా తీర్పు చెప్పలేక అమ్ముడైపోయారనేటటువంటి అనుమానాలు, సోదరుల దత్తలు, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అది ఏ రాశి వారికి? మేషరాశి వారికి, సింహరాశి వారికి ఉంటుంది. ఇలా కొన్ని చూస్తూ ఉండాలన్నమాట. అలాగే సెప్టెంబర్ 25, 26 తారీఖుల్లో 2026 సంవత్సరంలో Neptune will be opposite direction లో వెళ్తాడు, కేతు ఆపోజిట్ డైరెక్షన్ లో, and he will be visible all the night. రాత్రంతా కూడా మీరు నేకెడ్ ఐతో చూడొచ్చు. దీనివల్ల మనకి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి విదేశీ యోగాలు వస్తాయి, చాదస్తం బాగా పెరుగుతుంది. అండ్ మీ తండ్రి తరపు బంధువులందరూ కూడా దూరపు మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క 6 ప్లానెట్స్ ప్యారేడ్ అనేటటువంటిది జరుగుతుంది. ఎప్పుడు? జనవరి మనకి ఫిబ్రవరి 28, 2026 సంవత్సరంలో. అక్కడ బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ గ్రహాలు ఇవన్నీ కూడా మనకి ఒకే అలైన్మెంట్ లోకి రావడం జరుగుతుంది. ప్యారేడ్ లాగా వెళ్ళబోతోంది కాబట్టి ఈవినింగ్ స్కైలో మీరు వీటిని చూడొచ్చు. దీనివల్ల భార్యలు వదిలేసినటువంటి వాళ్ళు, భార్య బాధితులు, భార్యకి లేదా భర్తకి ఒకళ్ళపైన ఒకళ్ళ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ మీద ఉన్నటువంటి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు నాన్ కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ యొక్క కుంభరాశి వారికి అలాగే ఈ యొక్క మిథున రాశి వారి గొడవలు మాత్రమే పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశి వారికి ఇంకా కోర్టు కేసులు అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. అలాగే జనవరి 9, 2026 సంవత్సరంలో మనకి గురుడు రీచింగ్ ఆపోజిట్ డైరెక్షన్ లో వెళ్తున్నాడు. And he is approaching closest to the earth, భూమికి దగ్గరగా వెళుతున్నాడు. సో దీనివల్ల మనకి పెళ్లి కానటువంటి వాళ్ళకి మనకి వివాహాలు అనేటటువంటి కొన్ని రాశుల వారికి కుదురుతాయి. కానీ మనకి శుక్ర మూఢమి ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు జరుగుతుంది కాబట్టి వివాహాలు కావు. అందువలన ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, అలాగే చక్కగా ఈ యొక్క మేష రాశి వారికి వివాహాలు ఖాయమవుతాయి. అలాగే ఫిబ్రవరిది అయిపోయిందండి. ఏప్రిల్ 18, 2026 సంవత్సరంలో కూడా అలైన్మెంట్ ఆఫ్ 4 ప్లానెట్స్ జరుగుతాయి. శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ ఈ 4 కూడా ఒక రాశిలోకి రావడం జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఆస్తుల పంపకాలు మీ అత్తగారుల తరపు నుంచి మీకు రావాల్సినటువంటి ఆడవాళ్ళకి ఏమంటే మా ఆడబిడ్డలకి ఇచ్చేస్తున్నాడండి ఆస్తులు అనేటటువంటి వాళ్ళకి ఆస్తులు మీకు రావడం జరుగుతాయి.
అదేవిధంగా ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మీకు రావడం జరుగుతాయి. అలాగే జనవరి 9న 2026 సంవత్సరంలో శుక్రుడు చంద్రుడు కలుస్తారు. ఆగస్టు 12వ తారీఖున 6 ప్లానెట్స్ అలైన్మెంట్ లో ఉంటాయి. అలాగే ఆగస్టు 12, 2026 సంవత్సరంలో, అలాగే అక్టోబర్ 2026లో కూడా మనకి గురుడు యురానస్ గురుచండాల యోగం పట్టబోతోంది అక్టోబర్ 2026 సంవత్సరంలో. అలాగే నవంబర్ 14, 2026 సంవత్సరంలో మనం మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ 4 ప్లానెట్స్ జరుగుతాయి. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, ఇవన్నీ కూడా మార్నింగ్ మీరు చూడగలుగుతారు. వీటి వల్ల మీకు ఎలా అంటే ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో మీరు సెలెక్ట్ అవ్వడము, అలాగే రెసెషన్ పీరియడ్ లో కొంతమంది ఉద్యోగాలు పోయినటువంటి కొన్ని రాశుల వారికి ఉద్యోగాలు రావడం, మీన రాశి వారికి, అలాగే మకర రాశి వారికి ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ 12 రాశుల వారికి కూడా విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏమి జరుగుతుందో సంపూర్ణంగా 2026 సంవత్సరంలో సంపూర్ణ జాతక విశ్లేషణ చేద్దాం. దీన్ని నాసా రిపోర్ట్స్ ని బట్టి మనకి లైవ్ రిపోర్ట్స్ అండి. ఇది ఏదో పీడిఎఫ్లు చూసి చెప్పడం లేదా ఏదో మామూలుగా పంచాంగాలు ఇవన్నీ వేయడం అట్లా కాకుండా ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ ని మనం ఇచ్చేటటువంటి data velocity of the planets ను కూడా తీసుకొని, అలాగే మా గురుదేవులైనటువంటి ప్రాచీన గురుదేవులు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు లాంటి లెజెండ్స్ వాళ్ళంతా మహానుభావులు, శకుంతలాదేవి లాస్ట్ 10 years మా దగ్గరికి వచ్చేవారు మా గురువు గారి దగ్గరికి. ఆ విధంగా అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వీళ్ళంతా కూడా. కాబట్టి మహానుభావుల యొక్క వాళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నేను మీకు రాజమండ్రి అంటేనే జ్యోతిష శాస్త్రం, విజయవాడ, రాజమండ్రి, గొల్లపూడి, మోహన్ పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా మా చిన్ననాటి నుంచి అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మేము చూసి చూసి మొత్తం పండితులంతా అక్కడికి వచ్చేవారు. కాబట్టి మీరంతా ఏం చేస్తారంటే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్, ఇది అత్యంత చాలా ఖరీదైనటువంటి జ్యోతిష శాస్త్రం చెప్పాలంటే, ఎందుకంటే మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తున్నాను. కానీ మేమేం చేస్తున్నాము ఇప్పుడు అందరికీ జ్యోతిషం తెలుసుకోవాలనేటటువంటి సరదా ఆసక్తి ఉంటుంది. అందువలన వ్యాపార దృష్టితో కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో కొంతమంది అనాథ పిల్లలకి, సాధువులకి, ఆ తర్వాత ఈ యొక్క వీళ్ళకి మా ఆశ్రమాల్లో ఉన్నారు, ఆనంద్ మార్గ ఆశ్రమంలో అనాథ పిల్లలు, సాధువులు, తర్వాత పేదవారు, వికలాంగులు, ఇటువంటి వారికి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా. అలా చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మేము మా ఆశ్రమానికి సపోర్టివ్గా మేము ఈ వీడియోస్ అనేటటువంటి చెప్తున్నాం. కాబట్టి ఎవరికైనా ఈ కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం కాబట్టి ఆ జాతకాలు అవి కామన్ గా ఉంటాయి. రాశి ఫలాలు వ్యక్తిగతంగా తెలుసుకోండి. మీరు వ్యక్తిగతంగా మీ జీవితంలో ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీకు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీరు కోర్టు కేసులు గెలుస్తారు, ఎప్పుడు జైలుకి వెళ్తారు, ఎప్పుడు బయటకు వస్తారు, ఇలాంటివన్నీ కూడా మేము చెప్పడానికి రెడీ. శుభమస్తు.
ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి రాహు అద్భుతంగా ఉన్నాడండి. సోదరులు తెగ బిజినెస్లు చేసుకుంటారు కలిసి, ఒకళ్ళొకళ్ళు స్వీట్లు తినిపించుకుంటారు, అన్యోన్య దాంపత్యాలు సోదరులు. మరి అటువంటి వాళ్ళందరూ కూడా మరి ఆస్తుల పంపకాల్లో కూడా వెరీ ట్రాన్స్పరెంట్ గా ఉంటారు ధనుసు రాశి వారికి. అర్ధాష్టమ శని జరుగుతున్నాడండి. ఈ శని మరి కంటిన్యూస్ గా 130 రోజులు 2026 సంవత్సరంలో కూడా ఉండడం జరుగుతుంది. 27 జూలై నుంచి రెట్రోగ్రేడ్ లోకి మనం మీనరాశిలోకి శని వెళ్తాడు. మళ్ళీ 11 డిసెంబర్ నుంచి డైరెక్ట్ అవుతాడు మీనరాశిలో. ఈ విధంగా ఉండడం వల్ల పనులు కొంచెం ఆలస్యంగా ఉంటాయి, ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి ధనుసు రాశి వారికి. వ్యాపారాలు కొన్ని కోట్ల రూపాయలు మేము అప్పులు తెచ్చి కట్టామండి, బిజినెస్లు చేస్తున్నామండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఊరట లభిస్తుంది. వ్యాపారాలు బాగా చేస్తారు. బంగారు షాపులు, వెండి షాపులు బాగా పుంజుకుంటాయి. జెమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్ లో అందుకుంటాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా మంచి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అలాగే నవంబర్ 25వ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క కేతువు, మీన్ కేతువు కర్కాటక రాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. తద్వారా ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా అష్టమ కేతువు వల్ల డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. లవర్స్ హ్యాండ్ ఇస్తారు కాబట్టి వీళ్ళంతా కూడా డిప్రెషన్ లోకి వెళ్ళి మందు బాటిల్ పట్టుకుని అందరూ కూడా చాలా మంది గోచార రీత్యా ఇవి చెప్తున్నాము. వ్యక్తిగత జాతకాల్లో ఈ కేతు బాలోని వాళ్ళందరూ కూడా తాగుబోతులు అయిపోతారు. అది తాగుబోతు అయిపోవడం పెద్ద విషయం కాదండి, డిప్రెషన్కి వెళ్ళిపోవడం పెద్ద విషయం కాదు. ఇవన్నీ రాకుండా మీరు చూసుకోవాలా. విద్యార్థులు ముఖ్యంగా లవుల్లో పడకండి. చక్కగా అందరూ ఇంజనీరింగు, మెడిసిన్లు అని చెప్పి మిమ్మల్ని చదివిపిస్తుంటే మీకు ఇష్టం లేకపోతే చదవలేకపోతున్నారు. హోటల్ మేనేజ్మెంట్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చెఫ్లు అవుతారు, మంచి చెఫ్లు, విదేశాలకు వెళ్తారు. చదువుకోండి, మీకు ఏది నచ్చిందో అది చదువుకోండి. ఎవరిని ప్రేమించాలనుకుంటే వాళ్ళని ప్రేమించండి, తాగాలనుకుంటే తాగేసేయండి, కానీ బట్ లిమిటెడ్ గా ఉండాలి. ఆ తర్వాత ఏ ఆర్గనో, ఏ లివరో, ఏ కిడ్నీయో పోతే అప్పుడు మీరే మానేస్తారు. కాబట్టి దీనికోసం పెద్ద లెక్చర్లు పెట్టి మా తాగుడు తాగకూడదు, కౌన్సిలింగ్లు ఇలాంటివన్నీ పేరెంట్స్ ఇవ్వడం వల్ల అసలు నిజమైనటువంటి కౌన్సిలింగ్ భయం పోతుంది పిల్లలకి. భార్యాభర్తలకు విడిపోయినటువంటి వాళ్ళకి ఎంత మందికి పోలీసు వాళ్ళు పాపం కష్టపడి లాయర్ల చేత, తర్వాత సోషల్ యాక్టివిస్టుల చేత, వీళ్ళ చేత కౌన్సిలింగ్ కల్పిస్తే ఎవడింటున్నాడండి? వినడం లేదు. This is not at all good symbol. ధనుసు రాశి వాళ్ళ వ్యాపారాలు అద్భుతంగా ఉంటాయి. బట్టల వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా పుంజుకుంటాయి మీకు.
అలాగే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధిస్తారు. కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్లు, ఇవన్నీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా. ఇప్పుడు ఇంతకు ముందు ఎవరైనా పట్టిన పట్టు పట్టు వదలనటువంటి వాళ్ళని ఏమంటామండి? విక్రమార్కుడు అంటాం. పట్టు వదలని విక్రమార్కుడు అంటాం. న్యూ డిజిటల్, ఇప్పుడు కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రోటోకాల్ దేవుడు అయిపోయాడు, డిజిటల్ దేవుడు అయిపోయాడు. అలాగే పట్టు వదలనటువంటి వాడిని పట్టు వదలని విక్రమార్కుడు అన్నాడు, పట్టు వదలని గాంధీ అంటారు. ఆ విధంగా ఎలక్ట్రానిక్ రంగానికి మరి ఒక వన్నె తీసుకొస్తారు 2026 సంవత్సరంలో ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి వాడు. అలాగే రైతులు కూడా బ్రహ్మాండంగా మీరు సక్సెస్ అవుతారు. ఆదాయాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి. ఆదాయాలు పెరిగినప్పుడు ఖర్చులు పెరుగుతాయి. చుట్టాలు వస్తారు. బెల్లం చుట్టూ ఈగలు రాకపోతే ఎవరు వస్తారండి? మా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి అంటే ఎట్లా అవుతాయి? మొట్టమొదటిగా వివాహానికి ఏమంటే మీ అబ్బాయికి ఉద్యోగం ఉందా అండి అని అడిగారు ఓ పూజారిని. ముందు పూజారి ఉద్యోగం చేస్తున్నాడు, పూజారికి రైతులకి సంబంధాలు ఇవ్వట్లేదు. సరే సొంత ఇల్లు ఉందా అన్నారు. సొంత ఇల్లు ఉందా అని చెప్పేసి చాలా మంది పాపం మగ పెళ్లి వాళ్ళు ఇల్లు కొంటున్నారు, లోన్లు ఇస్తున్నారు కదా బ్యాంకులు, ఎలాగో అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ ఏమని అడుగుతారు తెలుసా వీళ్ళు? పెళ్లి వాళ్ళు అపార్ట్మెంట్ కొన్నప్పుడు జ్యోతిష్కుల మాట వినరు వీళ్ళు, ఇంకా పెళ్లి అయిపోతుంది అనుకుంటారు. ఆ తర్వాత ఏమంటారు, తల్లిదండ్రులు ఎంతమంది ఉంటారండి, తల్లిదండ్రులు పిల్లతోనే ఉంటారండి, కొడుకుతోనే ఉంటారండి అని అడుగుతారు. ఎక్కడ పోతారా బుద్ధి లేని వెధవల్లారా అని చెప్పేసి పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదు రైతులకి, పూజారులకి పిల్లల్ని ఇవ్వట్లేదు. ఇవి మారండి, ఇవన్నీ కూడా రాహు వల్ల వస్తున్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి పరిహారాలు చేసుకోండి. ఆ పరిహారాల్లో మీరు ధనుసు రాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనేశ్వరాయ నమః అంటూ చేయండి. అలాగే చక్కగా ఈ యొక్క దత్తాత్రేయ ఓం దత్తాత్రేయ నమః అంటూ దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబరా నరసింహ సరస్వతి దిగంబర దిగంబరా దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర నరసింహ సరస్వతి దిగంబర దత్తాత్రేయ దిగంబర అంటూ రావి చెట్టు చుట్టూ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.